నమస్తే అండి అందరికీ. ఒక ఆడపిల్ల తప్పు చెయ్యాలి అనుకుంటే ఇంటి గడపకు కూడా తెలియకుండా చేస్తుందట. ఈ మాట ఇప్పటిది కాదండి, మన పురాతన కాలం నుంచి ఉన్న మాటే. అటువంటిది కథ. ఇద్దరు తోబుట్టువులు ఉంటారు. చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోతే తమ్ముడు అక్క. ఆ తమ్ముడు అక్కని చాలా కష్టాలు పడి చాలా ఇబ్బందులు పడి అక్కని పెంచుతాడు. పెంచిన తర్వాత అక్కకు కూడా మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాడు. చేసిన తర్వాత ఆ అక్క భర్త కొన్ని కారణాల రీత్యా కారాగారంకి వెళ్ళవలసి వస్తుంది. కారాగారం అంటే జైలు శిక్ష అనుభవించవలసి వస్తుంది. ఇప్పుడంటే మనం స్టేషన్, పోలీస్ స్టేషన్, పోలీసులు అంటాం. అప్పట్లో రాజుగారికి ఫిర్యాదు చేస్తే వాళ్ళు కారాగారంలో వేసేవారు. అయితే భర్త ఇలా వెళ్ళిపోగానే ఈ అక్క గర్భం దాలుస్తుంది. పాపం ఇంకా చేసేది ఏమీ లేక తమ్ముడి దగ్గరకు వచ్చేస్తుంది. తమ్ముడి దగ్గరకు వచ్చేస్తే తమ్ముడు ఒక షరతు పెడతాడు. అక్క, నా జీవితకాలం అంతా కూడా నీ కోసం సంపాదించి నీ పెళ్లి పెళ్ళిళ్ళు పేరంటాలు చేయడానికే సరిపోయింది అక్క. అయితే ఒక షరతు అక్క, నీ కడుపులో ఉన్న బిడ్డ మగపిల్లడైతే నువ్వే తీసుకుని వెళ్ళిపో, నీకు కాస్త డబ్బులు ఇస్తాను, నువ్వు తీసుకుని వెళ్ళిపో. కానీ అదే ఆడపిల్ల అయితే ఆ పిల్లని నువ్వు నాకు ఇచ్చి పెళ్లి చేయాలి, నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను. కానీ నీ పిల్ల ఎలా ఉంది ఏంటి అనేది నువ్వు ఎప్పుడు కూడా చూడటానికి రాకూడదు. నీకు నేను కాస్త డబ్బు ఇచ్చేస్తాను, కొంచెం డబ్బులు ఇస్తాను, అలాగే నీ భర్తని కారాగారం నుంచి కూడా విడిపించేస్తాను, కానీ ఏ రోజు కూడా నువ్వు నీ కూతురు కోసం రాకూడదు అని చెప్పేసి ఆ తమ్ముడు అడుగుతాడు. మరి ఇంకెవడు చేసేది ఏమీ లేక సరేనని ఒప్పుకుంటాడు. ఇలా వీళ్ళిద్దరూ కూడా ప్రతిరోజు ప్రార్థనలు చేస్తుంటాడు. తమ్ముడు కూతురు పుట్టాలని, ఆడపిల్లే పుట్టాలని, అక్కేమో కొడుకే పుట్టాలని. కానీ ఈయన దాంట్లో న్యాయం ఉంది కాబట్టి దేవుడు ఈయనకే న్యాయం చేశాడు. ఆడపిల్ల పుడుతుంది ఒక శుభముహూర్తాన. పుట్టిన తర్వాత అక్కకి భర్తని చెరసాల్లో ఇప్పించేసి అక్కకు కొంచెం డబ్బులు ఇచ్చేసి ఈయన పంపించేస్తాడు. ఈ పిల్లకి చాలా గారాబంగా చిలికత్తిలది పెట్టి ఇంట్లో నుంచి బయటికి రాకుండా చక్కగా ఏది కావాలంటే అది అన్ని అందిస్తూ ఈ అమ్మాయిని బాగా చూసుకుంటాడు. ఇలా ఈ అమ్మాయిని చూసుకున్నాక అమ్మాయికి యుక్త వయసు వస్తుంది. యుక్త వయసు వచ్చాక మంచి అందంగా అమ్మాయి తయారవుతుంది. ఆ తయారైన ఆ యుక్త వయసు వచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. కానీ ఆయన ఒకటి గమనించలేదు, ఏంటంటే ఈ అమ్మాయికి యుక్త వయసు వచ్చేటప్పటికి అతను ముసలి అయిపోయాడు. ఆ విషయం అతను గమనించలేదు. ఏదైనా సరే మనం ఒక పంజరంలో చిలకను పెట్టి బంధించేస్తున్నామంటే దానికి కూడా రెక్కలు రెక్కలతో ఎగరాలని, చెట్ల మీద నించోవాలని కొన్ని కొన్ని కోరికలు దానికి ఉన్నట్టు ఆడపిల్లకు కూడా కొన్ని ఆశలు ఉంటాయి. అలా కాకుండా నేను పెంచాను కదా, నేను ముద్దు పెడుతున్నాను కదా, నేను చేస్తున్నాను కదా అనేసి మనం బంధించేస్తే ఆ చిలక ఎటు ఎగిరిపోతుందో దానికే తెలియదు, ఏం చేస్తుందో కూడా తెలియదు. అయితే ఈ అమ్మాయికి పెళ్లి చేసుకుంటాడు. చేసుకున్నాక ఈయన వ్యాపార రీత్యా కొన్ని రోజులు బయట ఉంటే కొన్ని రోజులు ఇంట్లో ఉంటుంటాడు.
ఈ అమ్మాయికి చెలికత్తెలతోటి సాయంత్రం పూట అలా సరదాగా వెళ్తుండడం అలవాటు అనమాట. అలా వెళ్తూ ఉండగా ఒక రాకుమారుడు ఈ అమ్మాయిని చూస్తాడు. చూసిన తర్వాత అమ్మాయికి అతను అలాగా ఉండిపోతాడు చూసి, అమ్మాయి అందానికి ముగ్ధుడైపోతాడు, ఎంత అందంగా ఉంది ఏంటి అనేసి. అమ్మాయికి కూడా అతను చూడగానే చాలా నచ్చుతాడు. రాకుమారుడు కదా, చాలా అందగాడు, వయసులో ఉన్నవాడు, నాకు సరైన జోడి అని చెప్పేసి అమ్మాయి కూడా ఇష్టపడతాడు. ఇష్టపడిన తర్వాత ప్రతిరోజు ఈ అమ్మాయి ఇంకా ఆ తను ఉండే చోటికి అతన్ని ఆ అబ్బాయిని రప్పించుకుంటూ ఉంటుంది. ఇద్దరు కూడా సరదాగా సరస సల్లాపల్లో మునిగిపోయి చాలా సంతోషంగా ఉంటూ ఉంటారు. ఇలా ఉన్న తర్వాత ఒక రోజు అనుకోకుండా ఆమె భర్త వచ్చేస్తాడు. వచ్చేస్తే ఆ అమ్మాయికి మనసులో సాయంత్రం అయ్యేసరికి రాకుమారుడు వచ్చేస్తాడు కదా, ఏం చెయ్యాలి అని ఉన్నా సరే ఏ మాత్రం తొనకకుండా బెనకకుండా చక్కగా ఏం చేస్తుందంటే భర్తకి వేడి నీళ్ళు పెట్టి స్నానం చేసి నలుగది పెట్టి ఒంటికి నూనె రాసి నలుగది పెట్టి స్నానం చేసి జవ్వాదు అది పూసి మంచి భోజనం పెట్టి భర్తకి తాంబూలాలు అవి వేసిన తర్వాత భర్తని ఇలా ఒళ్ళో పడుకోబెట్టుకుంటారు. ఆ సమయానికి రాకుమారుడికి ప్రతిరోజు రావడం అలవాటు అయిపోయింది కదా పాపం. అలవాటు అయిపోయాక రాకుమారుడు వచ్చి అక్కడి నుంచి చూస్తూ ఉంటాడు ఆవిడ. చూసిన తర్వాత ఈవిడ భర్తను ఒళ్ళో పెట్టుకొని, మామ నీకు ఒక కథ చెప్పనా మామ అని అడుగుతుంది అనమాట. అడిగితే చెప్పు అంటాడు భర్త. కథ చెప్తావా బీబీ చెప్పు అనేసి అని అడుగుతా అంటాడు. అంటే అప్పుడు చెప్తుంది, ఒక ఒక బాటసారి ఒక చిలకని, బంగారు రంగు చిలకని పెంచుతాడు మామ. పెంచి ఆ ఆ చిలకకి అన్ని సదుపాయాలు ఇస్తాడు మామ. ఇచ్చిన తర్వాత ఆ చిలకని ఒక బంగారు పంజరంలో దాచి ప్రతిరోజు ఉంచుతాడు మామ. ఉంచి అతను పని చేసుకునే నిమిత్తం బయటకు వెళ్ళిపోతుంటాడు. వెళ్ళిపోతుంటే ఇంతలో ఆ బంగారు చిలకకి ఒక గోరింకతో పరిచయం అయింది మామ. పరిచయం అయిన తర్వాత ఆ గోరింకని ఈ చిలక ఇష్టపడింది మామ. ఇద్దరు కూడా ఎంతో చక్కగా ప్రేమించుకోవటం మొదలు పెట్టాయి మామ. మొదలు పెట్టినప్పటికీ ఈ గోరింకకి చిలకతోటి ఉండడం అలవాటు అయిపోయింది. ఇంతలో ఈ బాటసారి, చిలకని పెంచిన బాటసారి వచ్చేసాడు మామ. వచ్చేస్తే అప్పుడు చిలక ఏం చేసిందో తెలుసా మామ అని అడుగుతుంది. అడిగితే ఏం చేసింది అని చెప్పేసి ఇతను ఒళ్ళో పడుకున్నాడు. కథలా చెప్తుంది కదా, కథ చెప్తుంది అని ఇతను మురిసిపోతాడు. అయితే ఏం చేసిందంటే మామ, ఇలా చేతిలోకి ఇలా రాయిబెడ్డ తీసుకొని ఇలా ఇలా అంటూ, రాకు రాకు నా కొరకు, వేచి ఉన్నాడు నీ కొరకు, వస్తే చస్తావు అని ఆ చిలక ఈ చేతిలో ఉన్న రాయిబెడ్డను తీసి ఆ గోరింక మీదకి విసిరింది మామ. వెంటనే గోరింక ఎగిరిపోయింది మామ. బాటసారి వచ్చాడు కదా, ఇంక నేను రాకూడదు అని తెలుసుకుని ఎగిరిపోయింది మామ అని చెప్పిందంట. చెప్పేటప్పటికి అక్కడున్న ఆ రాకుమారుడికి ఈ బిడ్డ తగిలిందనమాట.
తగిలి గట్టిగా అమ్మ నరిచేటప్పటికి ఈయన ఏంటి అరుపు అంటే, ఏం లేదు మామ, గోరింకకి రాయిబెడ్డ తగిలిందని కథలో నీకు నీ కథ చెప్తున్నాను కదా, నువ్వు ఆ కథలో లీనమైపోయావు, గోరింకకి తగిలిందనుకుని ఉన్నావు, అందులో నువ్వు పూర్తిగా లీనమైపోబట్టి నీకు అరుపు వినిపించింది మామ, నిద్రపో మామ అని చెప్పేసి భర్తను చూపెట్టిందట. నా భర్త నా భార్య నిజంగా కథ చెప్తుంది అనుకుని భర్త కూడా నిద్రపోయాడట ఆవిడ ఒళ్ళో. అలాగే రాకుమారుడు కూడా ఆవిడ భర్త వచ్చాడు, నేను ఇంకొన్ని రోజుల వరకు రాకూడదని ఆ దెబ్బతో ఇంటికి తిరుగుముఖం పట్టాడట. అలా ఒక చిలకని అన్ని సౌకర్యాలు పెడుతున్నాం కదా అని బంధించేస్తే ఆడపిల్ల చిలక ఒకటే. అన్ని సౌకర్యాలు నేను ఇస్తున్నాను కదా కొమ్మకు కట్టేసి ఉంచేస్తాను అని అంటే కుదరదు. ఏ ఆడపిల్లకైనా కొన్ని కొన్ని కోరికలు, కొన్ని కొన్ని ఆశలు ఉంటాయి. అవి డబ్బుతో కొనేద్దాము, అవి డబ్బుతోటే అన్ని ఇచ్చేద్దాం అనుకుంటే ఎప్పటికైనా సరే చిలక పంజరం దాటి బయటకు వచ్చి తన ఆనందాలు తీర్చుకుంటుంది. అందుకే ఆడది తప్పు చేస్తే గడప కూడా తెలియదని పెద్దలు అన్నారు. నా ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.